ఈ సంవత్సరానికి అంటే 2024-25 సంవత్సరానికి కూడా 5 మెడికల్ కాలేజీలు 750 సీట్లు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో తీసుకురావడానికి పాడేరు, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల అండ్ ఆదోని ఈ 5 చోట్ల ఒక ప్రణాళిక ప్రకారం కాలేజీల నిర్మాణం పూర్తి చేసుకోవడం, హాస్పిటల్స్ నిర్మాణం పూర్తి చేసుకోవడం, ఇండియన్ మెడికల్ కౌన్సిల్కి అప్లై చేయటం, ఇవన్నీ కూడా జరిగింది. అయితే ఎలక్షన్ రావటం, ఈరోజు ప్రభుత్వం మారటం వలన ఈరోజు ఈ 5 మెడికల్ కాలేజీలకు కూడా ఈ ప్రభుత్వం, ఏది కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయ్యుండి కూడా ఎక్కడా కూడా ఒక ప్రయత్నం కూడా చేయకపోవడం చాలా దారుణం. ముఖ్యంగా ఇండియన్ మెడికల్ కౌన్సిల్ పులివెందులకు 50 సీట్లు, అట్లానే పాడేరుకి 50 సీట్లు మేము ఇస్తామని చెప్పి వాళ్ళు అనుమతితో లేఖ రాసిన ఈ ప్రభుత్వం మాకొద్దు, పులివెందుల్లో 50 సీట్లు మాకొద్దు, మేము ఈ సంవత్సరం అడ్మిషన్స్ చేయలేమని చెప్పి తిరిగి ఎన్ఎంసీకి, నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాయటం అనేది చాలా దారుణమైన అంశం. ఏమిటి మీకు వచ్చిన నష్టం ఏమిటి నేను అడుగుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో నేను కూడా ఒక డాక్టర్గా చదువుకున్నాను. నేను చదువుకున్నప్పుడు ప్రభుత్వ కాలేజీలో 500 ర్యాంక్ రూపు వస్తేనే మెడికల్ కాలేజీలో సీట్ వచ్చేది. ఈరోజు ఆ తర్వాత ఎక్కడ కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీ స్థాపించడం జరగలేదు ఈ రాష్ట్ర చరిత్రలో. ఈ రాష్ట్ర చరిత్రలో దాదాపు 40 సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా స్థాపించడం జరగలేదు. చంద్రబాబు నాయుడు కేవలం తన హాయంలో తన అనుమాయులకి, తనకి ఎవరైతే ఇష్టమైన వాళ్ళకి వాళ్ళందరికీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కట్టజెప్పాడు తప్ప ప్రభుత్వ మెడికల్ కాలేజీ రాష్ట్రంలో ఎక్కడా కూడా రాకపోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. ఒక పేద విద్యార్థి ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చదవాలంటే దాదాపు 1.5 కోటి రూపాయలు ఈరోజు డొనేషన్ ఫీజు అడుగుతా ఉన్నారు, డొనేషన్ అడుగుతా ఉన్నారు. మళ్ళీ దానిపైన సంవత్సరానికి 3 లక్షలు ఫీజు కట్టుకోవాలి. దాదాపు 1.5 కోటి 2 కోట్లు ఖర్చు అవుతుంది ఒక్కొక్క విద్యార్థికి.
ఎంతోమంది విద్యార్థులు మెడిసిన్ చదువుకోవాలనే ఆశతో తల్లిదండ్రులు కూడా చిన్నవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చదివించాలంటే ఎంత కష్టతరమైన పనో మనందరికీ తెలిసిన విషయం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు 17 కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు స్థాపించి వాటన్నిటికి ఖర్చు పెట్టి సుమారు 8,500 కోట్ల రూపాయలు దానికి కేటాయించి కొన్ని బ్యాంకు లోన్ల ద్వారా తీసుకొచ్చి కాలేజీలన్నీ కూడా ప్రారంభించి ఒక పేద విద్యార్థి ఒక మెడికల్ ఎడ్యుకేషన్ అందుబాటులో తీసుకురావడం. ఈ 17 మెడికల్ కాలేజీ వలన కూడా దాదాపు 2,550 సీట్లు మనకు అందుబాటులోకి వస్తాయి. 2,550 సీట్లు అంటే సంవత్సరానికి 5 మెడికల్ కాలేజ్ చొప్పున వేసుకున్న 750 సీట్లు. గత 5 మెడికల్ కాలేజ్ గత సంవత్సరంలో ప్రారంభించిన 750 సీట్లు వస్తే ఈ సంవత్సరం మళ్ళీ 750 సీట్లకి మనం పర్మిషన్ తీసుకోవచ్చు. ఆ అవకాశం ఉన్నా సరే ఈరోజు ఆ సత్యకుమార్ గారు హెల్త్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు, మాకు ప్రొఫెసర్స్ లేరు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ లేరు, స్టాఫ్ లేరు అని. ఈ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు 54,000 మందిని మెడికల్ అండ్ ఆరోగ్య శాఖలో రిక్రూట్ చేసుకున్న ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారు. అంటే 54,000 మంది, ఇందులో డాక్టర్లు దాదాపు 4,800 మంది డాక్టర్లను రిక్రూట్ చేసుకున్నారు. అంటే ఇంతమంది డాక్టర్లు రిక్రూట్ చేసుకున్నా మీరు కొరత ఉందంటే గతంలో ఏం జరిగింది? గతంలో ఎలా ఉన్నాయి ఈ మెడికల్ కాలేజెస్? గతంలో రిప్యూటెడ్ మెడికల్ కాలేజీలో కూడా ప్రొఫెసర్స్ ఉండేవాళ్ళు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎన్నో ఖాళీలను భర్తీ చేపించి 4,800 మంది డాక్టర్లను తీసుకోవటం, స్పెషలిస్ట్ సేవలు అందుబాటులో తీసుకురావటం, స్టాఫ్ నర్సులను రిక్రూట్ చేసుకోవటం, దాదాపు 54,000 ఎంఎన్ఓలు, ఎఫ్ఎన్ఓలు, ల్యాబ్ అసిస్టెంట్స్, ఫార్మసిస్టులు, ఇలా మెడికల్ రంగంలో 54,000 మంది రిక్రూట్మెంట్ చేసుకుంటే ఈరోజు మీరు ఈ మాట మాట్లాడుతున్నారు. అసలు మీకు చిత్తశుద్ధి ఉందా? మీకు నష్టం ఏంటి? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఇవాళ సీట్లు ఇస్తే మీకు నష్టం ఏంటి? మీ ప్రభుత్వానికి ఇబ్బంది ఏంటో చెప్పాలి. ఈరోజు సత్యకుమార్ గారికి నేను ఛాలెంజ్ విసురుతున్నాను. మీరు అన్నారు చర్చకు నేను సిద్ధమని, నేను సిద్ధం. ఎస్, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగింది హెల్త్ సెక్టర్లో, దీనికి చర్చకు నేను సిద్ధం, మీరు సిద్ధమేనా? నేను సవాల్ విసురుతున్నాను, రండి చర్చిద్దాం వేదిక మీద. ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల్లో హెల్త్ రంగంలో? మీరేం చేస్తున్నారు? అరే ఫీవర్లు వచ్చి మా పక్కన పిడుగురాళ్ల మున్సిపాలిటీలో డయేరియాలు, సీజనల్ వ్యాధులతోటి దాదాపు 7 మంది చనిపోతే ఇంతవరకు మీరేం చేసి తీసుకున్న చర్యలు లేవు. ఏం చర్యలు తీసుకున్నారు మీరు? ఈరోజు సీజనల్ వ్యాధులు, డెంగ్యూ, మలేరియా జ్వరాలు గ్రామాల్లో కూడా విస్తృతంగా ఈరోజు విజృంభిస్తుంటే ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంది? పిహెచ్సికి వెళ్లే స్టాఫ్ నర్సులు నిన్న మొన్న ధర్నా చేస్తున్నారు, డాక్టర్లు ధర్నా చేస్తున్నారు. ఈరోజు స్పెషలిస్ట్ సేవలు దాదాపు 150 మంది డాక్టర్లు మీరు రిమూవ్ చేశారు మీ ప్రభుత్వం రాంగ్లోనే.
ఏం తప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? పక్కా ప్రణాళికతో. అలానే ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజ్, మీరేమన్నారు, కొత్తగా మెడికల్ కాలేజ్ను కూడా పీపీపీ మోడ్లో ప్రైవేట్ అండ్ పబ్లిక్ రంగంలో ఇద్దరం కూడా అనుసంధానం చేసి ప్రైవేట్ భాగస్వామ్యానికి అప్పచెప్తా ఉంటున్నారు. దీనివల్ల ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో? ఈరోజు ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఒక్కసారి ప్రైవేట్ రంగం వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ డబ్బుతో నిర్మాణం చేశారు ఈ కాలేజీలన్నీ. వీటిని మీరెవరండి ప్రైవేట్ భాగస్వాములకు అప్పచెప్పడానికి? ఇది భావ్యమేనా? ప్రభుత్వం డబ్బు తీసుకొచ్చి ఈరోజు కాలేజీలు హాస్పిటల్ నిర్మాణం చేస్తే మీరు ఒక ప్రైవేట్ భాగస్వామికి అప్పచెప్తా ఉన్నారు. ప్రైవేట్ భాగస్వామి రంగంలోనే మేనేజ్మెంట్ కోటా అంటారు. 50% సీట్లు అమ్ముకోవటానికి వాళ్ళు సిద్ధపడతారు. అంటే 50% సీట్లు మనం కోల్పోతున్నాం పేద విద్యార్థులకి. ఈ 2550 సీట్లో 50% అంటే సుమారు 1200-1300 సీట్లు మీరు ప్రైవేట్ భాగస్వామిలో బి కేటగిరీ, సి కేటగిరీ అమ్ముకోవడానికి ఈరోజు మీరు అవకాశం కల్పిస్తున్నారు. అంటే మీ అనుమాయులకి, మీ పార్టీకి భజన చేసే వాళ్ళకి ఈరోజు కాలేజీలు అమ్ముకొని వాళ్ళు సంపాదించుకొని మీకు ఎన్నికల్లో పెట్టుబడులు పెట్టడానికి మీరు సిద్ధం చేసుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదే. ప్రభుత్వ కాలేజీలు పేద విద్యార్థుల కోసం 2550 సీట్లు ఈరోజు ఆయన తీసుకొస్తానంటే మీకు ఏ నష్టం జరిగింది ఇవాళ? మీరు ఎందుకు ప్రైవేట్ భాగస్వామికి ఈరోజు కాలేజీలు అమ్మాలని చూస్తున్నారు? ఇది చాలా ఘోరమైన తప్పు. దాదాపు ప్రైవేటీకరణ చేయొద్దు, దయచేసి ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగానే వీటిని ఉంచాలి అని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, ఇవాళ మీరు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, private hospital, private medical college private వాళ్ళకి అప్పచెప్తే ఏం జరుగుతుందండి? ఒక పేషెంట్ ఇవాళ హాస్పిటల్కి వెళ్తే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయితే ఛార్జీలు కలెక్ట్ చేస్తారు. యూజర్ ఛార్జీలు అంటారు, సిటీ స్కాన్ కింద, ల్యాబ్ కింద, ఓపీ కింద, ట్రీట్మెంట్ కిందని డబ్బులు కలెక్ట్ చేస్తారు. ఇవి కట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారా? పేదవాడికి ఎక్కడ న్యాయం జరుగుతుంది? అదే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయితే ఈ ట్రీట్మెంట్ అంతా కూడా ఉచితంగా అందిస్తారు, ఉచితంగా వాళ్ళకి సేవలు అందించాలి. అలాంటిది మీరు పక్కన పెట్టి ప్రైవేట్ భాగస్వాములకు అప్పచెప్తే రేపు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు డబ్బులు. ల్యాబుల దగ్గర నుంచి సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాను, అట్లానే ట్రీట్మెంట్ ఖర్చులు, మళ్ళీ వీటన్నిటికీ కూడా పేద పేషెంట్లు ఎవరైతే ఈరోజు ట్రీట్మెంట్ కోసం వస్తారో ఈ మెడికల్ కాలేజీల్లో వీళ్ళందరి దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసే కార్యక్రమం. ఉదాహరణకి పిడుగురాళ్ళ మెడికల్ కాలేజ్ ఉంది. ఇవాళ అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు ఉన్నారు, మాచర్ల, పల్నాడు ప్రాంతం నుంచి. వాళ్ళందరి దగ్గర మీరు డబ్బులు కలెక్ట్ చేసుకోవడం ప్రారంభిస్తే వాళ్ళు అక్కడికి రాగలరా? ట్రీట్మెంట్ చేయించుకోగలరా?
ఏమిటి మీ ఆలోచన ఏమిటి? రావడంతో ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తాం, ఈ కాలేజీలు ఇచ్చేస్తాం అనే ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్న తీరుని తీవ్రంగా ఖండిస్తూ, దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం మీదనో, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాల మీద కోపం మీదనో, లేకపోతే ఆయన మీద కక్షతోనో ఇలాంటి పేద విద్యార్థులకి న్యాయం చేయకుండా మీరు ప్రైవేటీకరణ చేయటం అనేది దారుణమైన అంశం. ఈ సీట్లు ఏదైతే కోల్పోతున్నామో ఈ సంవత్సరానికి, ఈ సీట్లన్నీ మళ్లీ ఫిల్ చేస్తే మనకి 750 సీట్లు వస్తాయి ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం 7 మెడికల్ కాలేజీలకి సిద్ధం చేశారు, అంటే దాదాపు 1050 సీట్లు వచ్చే సంవత్సరం వస్తాయి. దయచేసి ఈ 5 + 7 12 మెడికల్, అంటే 5 మెడికల్ కాలేజీలు గత సంవత్సరం ప్రారంభించారు కాబట్టి మిగిలిన 12 మెడికల్ కాలేజీలకి మీరు అనుమతులు తీసుకొచ్చి, ఎందుకంటే మీరు మద్దతు ఇస్తున్న ప్రభుత్వమే కేంద్రంలో ఉంది, ఇప్పుడు తీసుకురావడం పెద్ద సమస్య కాదు. ఫెసిలిటీస్ కావాలంటే మనం నిదానంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే మెడికల్ కాలేజీ ప్రారంభమైన ఫస్ట్ 1 ఇయర్లోనే మనం అన్ని ఫెసిలిటీస్ చూపించాల్సిన అవసరం లేదు. నిదానంగా గ్రాడ్యువల్గా హాస్పిటల్ నిర్మాణం చేసి పేషెంట్లన్నీ సెకండ్ ఇయర్లో చూపించుకోవచ్చు. సో ఫస్ట్ ఇయర్లో ఓన్లీ క్లాసులు, టీచింగే జరుగుతుంది కాబట్టి అంతవరకు రిక్రూట్ చేసుకొని 1 ఇయర్ టైం ఉంది కాబట్టి మీరు అన్ని సీట్లన్నీ కూడా ఫిల్ చేయించుకొని, కావాలంటే నెక్స్ట్ ఇయర్కి హాస్పిటల్స్ అన్ని మీరు డెవలప్ చేసుకొని టైం అడిగి, ఎన్ఎంసీలో టైం అడిగి టైం తీసుకొని మనం ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని గమనించుకొని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు కాబట్టి మేము చేయకూడదనే ఆలోచన లేకుండా తప్పకుండా పేద విద్యార్థులు ఈ రాష్ట్రంలో లబ్ధి చేకూరుతారు. ఈ 5 మెడికల్ కాలేజీలను కూడా ప్రారంభించాలి ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం 7 మెడికల్ కాలేజీలు ప్రారంభించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు నేను గట్టిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అట్లానే సత్యకుమార్ గారు, మీరు ఎక్కడైనా సిద్ధమే. మేము ఒకటే చెప్తున్నాం, హెల్త్ రంగంలో గత ప్రభుత్వాలు ఏం చేశాయో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణల వలన ఈరోజు బ్రహ్మాండంగా పేదవాడికి ప్రభుత్వ హాస్పిటల్స్లో మంచి వైద్యం లభిస్తుంది, మంచి సేవలు అందుతున్నాయి. తప్పకుండా విలేజ్ హెల్త్ క్లినిక్స్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. వాటిని కూడా మీరు అభివృద్ధి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ మీ చర్చకి ఎక్కడికైనా సవాల్ విసురుతా ఉన్నా. మేము చర్చకి సిద్ధం, రండి, మీరు వేదిక పెట్టండి, తప్పకుండా మేమేం చేసాం విత్ డేటా కూడా మీ ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, ఎంబీబీఎస్ సీట్లు ఇస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం వద్దని లేఖ రాయటం నేను చూస్తారు. ఏ రాష్ట్రం రాసినా ఇప్పటివరకు.
అసలు ఏమిటి వాళ్ళకి నష్టం ఏమిటి? ఒక మెడికల్ కాలేజీ రన్ చేయడానికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీ రన్ చేయడానికి వాళ్ళకి వచ్చిన నష్టం ఈ విధంగా నేను అనుకోవడం ఏ రాష్ట్రం కూడా తిరిగి లెటర్ రాయటం అనేది జరగదు. ఎవరైనా సీట్లు ఇస్తే ఉపయోగించుకుంటారు తప్ప దీన్ని మాకు వద్దు అని వెనక్కి రాసే కార్యక్రమం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే జరిగింది. అది కూడా ఈ కూటమి ప్రభుత్వంలోనే జరిగిందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.
ఈరోజు పిహెచ్సీలు చూస్తే అక్కడ కూడా ఇబ్బంది వచ్చిన పరిస్థితి ఎట్లా చూస్తారు?
అవును, పిహెచ్సి స్టాఫ్ నర్సు స్ట్రైక్ లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రిక్రూట్ చేసిన ఏఎన్ఎం డైరెక్ట్ గా కాంట్రాక్ట్ బేస్ లో తీసుకుని వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంతకుముందు పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, గతంలో పనిచేసిన వాళ్ళు అనుభవంతో ఉన్నారు, ఎక్స్పీరియన్స్ తోటి ఉన్నారు, వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళందరూ ఫిల్ చేసిన తర్వాత ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళని తీసుకోవాలి తప్ప డైరెక్ట్గా లేటరల్ ఎంట్రీలో వీళ్ళందరినీ తీసుకుని ముందుకు పెట్టే కార్యక్రమం చేయకూడదని చెప్పి కూడా ఈరోజు నేను కోరుతున్నాను.
ఈ ప్రైవేట్ పరం చేయటం వల్ల పేద విద్యార్థులకు ఎలాంటి అన్యాయం జరుగుతుంది సార్ ఇవాళ?
తీవ్రంగా ఈరోజు ఒక పేద విద్యార్థి ఎంబీబీఎస్ చదువుకోవాలంటే ఏదైనా సీటు ప్రభుత్వ కాలేజీలో రాకపోతే దాదాపు కోటి రూపాయల నుంచి 1.5 కోటి, 2 కోట్ల దాకా కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పేద విద్యార్థులు ఉచితంగా చదువుకు ఎంతో మంది ఉన్నారు. ఇవాళ తల్లిదండ్రులు చదివించి నీట్ ఎగ్జామ్స్ చిన్నప్పటి నుంచే వాళ్ళు కలలు కానీ డాక్టర్ కావాలని, తర్వాత వాళ్ళని ఇంటర్మీడియట్లో లాంగ్ టర్మ్ కోచింగ్స్, తర్వాత షార్ట్ టర్మ్ కోచింగ్స్, కోచింగ్ సెంటర్లో సంవత్సరానికి 2 లక్షల రూపాయలు పెట్టి చదివించుకొని వాళ్ళందరినీ కూడా ఈరోజు ఒక వైద్య వృత్తిలో చూడాలని కోరుకున్న తల్లిదండ్రుల ఆశలు నిరాశలయ్యే కార్యక్రమం.